అనగనగనగనగనగా కర్పూర దేశం అనే ఒక దేశం ఉండేదన్నమాట. ఆ దేశాన్ని ఏలే ఇంద్రసేన మహారాజు ప్రజలను కన్నబిడ్డల కన్నా ఎక్కువగా చూసుకుంటాడని మంచి పేరు. అయితే ఆయనలో ఒక గొప్ప లోపం కూడా ఉండేది. ఆయనకు అమితమైన రాజ్యకాంక్ష ఉండేది. తరచుగా బాగా యుద్ధాలు చేసేవాడు. యుద్ధాల్లో ఆయన అపజయం అన్నది అస్సలు తెలియదు. ఆయన ఏలుబడిలో ప్రజలు ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళు. కనుక ఆయన కిందికి వచ్చిన ఏ రాజ్యంలోనూ ప్రజలు తిరుగుబాటు చేయడం అంటూ జరిగేది కాదు. ఇంద్రసేనుడి పద్ధతి ఆయన మంత్రి అయిన సుదర్శనుడికి నచ్చేది కాదు. యుద్ధాల మూలంగా కలిగే అపార జననష్టం, ధననష్టం చూసి ఆయన బాధపడేవాడు. అయితే ప్రపంచమంతా జయించాలి అన్న కాంక్ష గల ఇంద్రసేనుడితో యుద్ధాలు మానమని చెప్పడం సాహసమనే చెప్పాలి. కానీ రాజ్యకాంక్ష అనే వ్యసనం లేకపోతే ఇంద్రసేనుడి వంటి ఉత్తముడు ఉండడు. ఆయన వ్యసనాన్ని తొలగించే అవకాశం కోసం మంత్రి సుదర్శనుడు ఎదురు చూస్తూ ఉంటాడన్నమాట. ఇంద్రసేనుడు కొత్తగా లాక్షణిక అనే దేశాన్ని జయించాడు. ఆ దేశాన్ని పాలించిన సులక్షణుడు అనే రాజు యుద్ధంలో ఓడి పారిపోయి తన దేశానికి పొరుగున ఉన్న సౌగంధిక దేశపు రాజు భీమసేనుణ్ణి శరణు కోరుకుంటాడు. సౌగంధిక దేశం విశాలమైంది, సుభిక్షమైంది, అపారమైన సైనిక బలం ఉన్నదన్నమాట. అయితే ఆ దేశాన్ని ఏలే భీమసేనుడు శాంతికామకుడు. ఏ దేశం మీద అతను యుద్ధానికి వెళ్ళేవాడు కాదు. ఏ రోజు ఏ రాజుపై అతనిపై యుద్ధానికి రావడానికి సాహసం కూడా చెయ్యలేదు. భీమసేనుణ్ణి జయించాలి అన్నది ఇంద్రసేనుడి జీవిత ఆశయాలలో ఒకటి. భీమసేనుడు సులక్షణుడికి ఆశ్రయం ఇవ్వడం మూలాన భీమసేనుడిపైకి యుద్ధానికి వెళ్లే అవకాశం ఇంద్రసేనుడికి ఇప్పుడు కలిగింది. సులక్షణుణ్ణి తనకు వశపరచవలసిందిగా ఇంద్రసేనుడు భీమసేనుడికి కబురు పంపించాడు. భీమసేనుడు అందుకు నిరాకరించాడు. ఈ మిష మీద ఇంద్రసేనుడు భీమసేనుడితో యుద్ధం చేయడానికి సన్నాహాలు మొదలుపెట్టాడన్నమాట. ఇందుకుగాను అతను లాక్షణిక దేశంలో మకాం పెట్టి సైన్యాన్ని సమీకరిస్తూ తన వేగుల వాళ్లను సౌగంధిక దేశానికి పంపించాడు. అలా వెళ్ళిన ఇంద్రసేనుడి వేగుల వాళ్ల నాయకుడు చారదత్తుడు. ఈ లోపల భీమసేనుడు చేతులు ముడుచుకు కూర్చోలేదు. ఇంద్రసేనుడి రాజ్యకాంక్ష భీమసేనుడికి తెలుసు. ఇంద్రసేనుడు చాలా రోజులుగా లాక్షణిక దేశంలోనే మకాం చేసినట్టు కూడా ఆయన తెలుసు. అందుచేత ఆయన తన చారులను రుద్రుడు అనే సమర్థుడి నాయకత్వం కింద లాక్షణిక దేశానికి పంపి ఇంద్రసేనుడి ఎత్తులు తెలుసుకోవడానికి ప్రయత్నించాడు. రుద్రుడు వేగు విద్యలో ఆరితేరిన వాడు. అతను లాక్షణిక దేశానికి బయలుదేరే ముందు సులక్షణుణ్ణి కలుసుకొని లాక్షణిక దేశంలో ఆయనకున్న మిత్రులెవరో వివరంగా తెలుసుకున్నాడు. కానీ అందువల్ల లాభం లేకుండా పోయింది. దానికి కారణం ఉంది.
ఇంద్రసేనుడి చేతిలో ఓడిపోయిన సులక్షణుడు పరిపాలనలో సమర్థత ఏమీ లేనివాడు. లాక్షణిక దేశం తన ఏలుబడిలోకి రాగానే ఇంద్రసేనుడు పరిపాలనలో అనేక సంస్కరణలు తెచ్చి ప్రజాభిమానానికి పాత్రుడయ్యాడన్నమాట. సులక్షణుడికి మిత్రులుగా ఉండిన వారందరూ ఇప్పుడు ఇంద్రసేనుడి మిత్రులైపోయి అతనికి సహాయపడతారు. ఈ కారణం చేత భీమసేనుడి ప్రధాన చారుడైన రుద్రుడు సులువుగా ఇంద్రసేనుడికి దొరికిపోయాడు. బందీ అయిన రుద్రుడి ద్వారా ఇంద్రసేనుడు అతని మంత్రి సౌగంధికా దేశ రహస్యాలు రాబట్టడానికి ఎంతో ప్రయత్నించారు. కానీ రుద్రుడు తాను లాక్షణిక దేశం వాణ్ణి అని, తనకు సౌగంధికా దేశం గురించి ఏం తెలియదని చెప్పాడు. ఇంద్రసేనుడికి కోపం వచ్చి తన మంత్రితో, ఈ రాజద్రోహిని ఉరితీయించండి అన్నాడు. ఈ మాటకు రుద్రుడు చిన్నగా నవ్వి, మీరు నన్ను రాజద్రోహి అంటున్నారు, కానీ నన్ను ఏ ఇంట్లోనైతే పట్టుకున్నారో ఆ ఇంట్లోనే ఇంకా ముగ్గురు రాజద్రోహులున్నారు. తమరు ఈ సంగతి విచారించండి అన్నాడు. అనవసర ప్రసంగం కనిపెట్టి అసలు సంగతి చెప్పు అన్నాడు ఇంద్రసేనుడు. రుద్రుడు నవ్వి, ఆ ఇంట్లో ఒక ముసలాయన ఉన్నాడు. ఆయన కాలంలో ఈ దేశాన్ని సూర్యవంశపు రాజులు పాలించేవాళ్లు. అప్పుడు యుద్ధం జరిగి ఈ దేశం చంద్రవంశపు రాజుల ఏలుబడి కిందికొచ్చింది. ముసలాయన చంద్రవంశపు రాజులను ప్రభువులుగా ఆమోదించాడు. ఆ విధంగా ఆయన రాజద్రోహి అయ్యాడు. తర్వాత చంద్రవంశపు రాజును సులక్షణుడి తండ్రి జయించాడు. ముసలాయన కొడుకు సులక్షణుడి తండ్రిని సేవించి తనూ రాజద్రోహం చేశాడు. ముసలాయన మనవడి కాలంలో మీరు సులక్షణుని తరిమేసి ఏలికయ్యాడు. అతగాడు నన్ను సులక్షణుడి మిత్రునన్న అనుమానంతో మీకప్పగించాడు. అతగాడు కూడా రాజద్రోహే కదా అన్నాడు. ఈ మాటలు విని ఇంద్రసేనుడి మనస్సు అదోలా అయిపోయింది. అయినా ఒక నిమిషం ఆలోచించి, వాళ్ళ సంగతి ఏమైనా నువ్వు నిస్సందేహంగా రాజద్రోహివి అన్నాడు. పట్టుబడే క్షణం క్రితం కూడా నేను రాజభక్తుణ్ణే. రాజభక్తుడికి రాజద్రోహికి మధ్య ఒక్క క్షణం తేడా అన్నాడు రుద్రుడు. మూర్ఖుడా, నువ్వు మళ్లీ రాజభక్తుడివి కావాలంటే కాలచక్రం వెనక్కు తిరగాలి అంటూ ఇంద్రసేనుడు బయటకొచ్చేశాడు. ఆయన వెంట బయటకొచ్చిన మంత్రి సుదర్శనుడు ఆయనతో, ప్రభువులు మన్నిస్తే రుద్రుణ్ణి రాజభక్తుని చెయ్యడానికి కాలచక్రం వెనక్కు తిరగవలసిన అవసరం లేదు, మరొక మార్గం ఉంది. ముందు ఈ లేఖ చూడండి అంటూ రాజుకు ఒక లేఖ అందించాడు మంత్రి. ఆ లేఖ చూసి చంద్రసేనుడు కలవరపడ్డాడు. తన చారులలో ఉత్తముడైన చారుదత్తుడు భీమసేనుడికి దొరికిపోయాడు. ఎలాంటి హాని కలిగించకుండా రుద్రుణ్ణి వదిలిపెట్టే అట్లయితే చారుదత్తుణ్ణి వదులుతాను అని భీమసేనుడు ఆ లేఖ ద్వారా ఇంద్రసేనుడికి తెలియజేశాడన్నమాట.
కర్తవ్యం ఏంటి అని ఇంద్రసేనుడు తన మంత్రిని అడిగాడు. రుద్రుని వదిలేయడమే అన్నాడు సుదర్శనుడు. అతన్ని రాజభక్తుడిగా మార్చడానికి ఏదో మార్గం ఉందన్నావు అని ఇంద్రసేనుడు జ్ఞాపకం చేశాడు. మన సరిహద్దు దాటగానే రుద్రుడు రాజభక్తుడైపోతాడు. రాజభక్తుడికి రాజద్రోహికి సరిహద్దు గీతే అడ్డం అన్నాడు సుదర్శనుడు. అంతేనంటావా? అయితే నేను చేసే యుద్ధాలు అన్నాడు చంద్రసేనుడు. నిష్ప్రయోజనం ప్రభు. ప్రజలకు ఏలుబడి ముఖ్యం కాని ఏలిక కాదు. రాజభక్తుడు రాజద్రోహి అన్న మాటలాగానే మన దేశము పరదేశము అన్న పదాలు కూడా అర్థం లేనివి. యుద్ధం చేసి మీరు సౌగంధిక దేశాన్ని మీది చేసుకోవాలి అనుకుంటున్నారు. అందువల్ల రక్తపాతము, అమాయకులు బలి కావడం తప్ప ఏమీ జరగదు. మీ కోరిక తీర్చుకునే మార్గం మరొకటుంది, భీమసేనుడి మైత్రి అన్నాడు మంత్రి సుదర్శనుడు. ఇంద్రసేనుడికి తన మంత్రి మాటల్లో గురి కుదిరింది. ఆయన రుద్రుణ్ణి వదిలిపెట్టి భీమసేనుడితో స్నేహగంధి చేసుకున్నాడు. చారుదత్తుడు నిజంగా పట్టుబడలేదని తెలిసింది. కానీ ఆ అసత్య వార్త విన్న మంత్రి కల్పించిందే అని ఇంద్రసేనుడు తెలుసుకున్నాడు. ఇది వాల్టి కథ. కథ కంచికి మనమింటికి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.